శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే గనుక ఈ రాశి జాతకులకు ఫలితాలు అనేవి అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. వ్యాపారులకు అద్భుతమైన లాభాలు అనేవి పొందే సూచన కనబడుతోంది. మీ వ్యాపారాలలో చక్కటి లాభాలను మీరు చూస్తారు. ఒత్తిడి నుండి కూడా మీరు బయటపడతారు. మీరు అనుకున్న పనులు అన్నిటినీ కూడా సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. కుంభరాశి వాళ్లకు కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. కొన్ని సామాజిక సమావేశాలలోనూ మీరు పాల్గొనే సూచన కనబడుతూ ఉంది. కుంభరాశి ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలలో పేరు ప్రఖ్యాతలు కూడా పెరుగుతాయి. మీ పై అధికారుల నుండి ప్రశంసలను మీరు అందుకుంటారు. మీరు చేసే పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమానురాగాలు బాగా బలపడతాయి. కొత్తగా వివాహమైనటువంటి వారికి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగింపజేస్తుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కుటుంబ జీవితం అనేది సంతోషభరితంగా మారబోతూ ఉంది. ఇంట్లో మనస్పర్ధాలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక వ్యాపారులకు లాభాల బాటగా మీ పనులు అనేవి సాగుతాయి. ధన ఆదాయం అనేది పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నం కూడా ఫలించబోతోంది. విద్యార్థులకు విద్యకు సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు నూతన కాంట్రాక్టులు మీ చేతికి దక్కుతాయి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలమైన సమయం. Oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాలకు చెందిన వాళ్లకు అద్భుతంగా ఉంటుంది. కళాకారులకు, చేనేత కార్మికులకు, వృత్తి నిపుణులకు రేపటి రోజున పనులు వేగవంతంగా పూర్తవుతాయి. ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.